మంగళ ముభావంగా ఉండడం చూసి ఆమె భుజంపైన చేయి వేసి అడిగాడు రవిచంద్ర. ఎందుకలా ఉన్నావు? ఆమె అతని కేసి ఓసారి చూసి మొహాన్ని తిప్పుకుంది. ఆమె మాట్లాడకపోవడం చూసి ఆమె మొహాన్ని తన వైపుకు తిప్పుకున్నాడు రవిచంద్ర. నా మీద కోపమా? ఆమె కాదన్నట్టుగా కళ్ళతోనే సైగ చేసింది. ఒంట్లో బాగలేదా? పోనీ ఇంజక్షన్ ఇవ్వనా? ఆమె నవ్వడానికి చిన్న ప్రయత్నం చేసింది. కానీ ఆ నవ్వు పేలవంగా తేలిపోయింది. ఏదో జరిగిందని ఆమె చెప్పకపోయినా తెలుస్తూనే ఉంది. ఆమె చెంపపైన ముద్దు పెట్టుకుని అన్నాడు. నువ్విలా ఉంటే నాకు తోచదు. నేనేమైనా తప్పు చేస్తే చెప్పు. రవి. ఆమె కళ్ళల్లో నీరు సుడులు తిరుగుతోంది. ఇక అతనికేమీ చెప్పనవసరం లేదు. ఆమె కళ్ళల్లో కనిపించే ఆ నీరు చాలు. ఆమె తండ్రి హెచ్చరించుంటాడు. మంగళ భయపడ్డంలోనూ దుఃఖించడంలోనూ ఆశ్చర్యపడాల్సిన పనిలేదు. మీ నాన్న తల ఊపింది. ఏమన్నాడు? నిన్ను కలుసుకోవద్దన్నాడు, దిగులుగా అంది. శుభం, దీనికంత దిగులెందుకు? నవ్వుతూ అన్నాడు. ఆ మాటకి ఎక్కలేని కోపం వచ్చేసింది మంగళకి. నిన్ను కాలువలో తోసేస్తాను అంది. అతను సిగరెట్ వెలిగించి నవ్వాడు. బాగుంది. నిన్ను కలుసుకుంటే మీ నాన్న నా కాళ్ళు చేతులు నరికేస్తాడు. కలుసుకోకపోతే నువ్వు కాలువలో తోస్తావు. ఇది న్యాయమేనా? లేకపోతే ఊరుకుంటాననుకున్నావా? నువ్వు ఊరుకోవని మీ నాన్న చేతిలో దెబ్బలు తినమంటావా? ఆయనతో నువ్వే మాట్లాడొచ్చుగా. ఏమని మాట్లాడాలి? మన పెళ్లి గురించి. అప్పుడు నిజంగానే నా పెళ్లి చేస్తాడు. ఎందుకంత భయం? నన్ను అడిగే బదులు నువ్వే అడగచ్చుగా అన్నాడు. ఆడపిల్లని నేనెలా మాట్లాడతాను? నీ బాబుతో మాట్లాడడానికి నీకే భయమైతే ఆయన దృష్టిలో అనామకుణ్ణి చంపి పారేస్తాడు. నువ్వు మరీను చిరుకోపం నటించింది. ఉన్నమాటే అన్నాను. మంగళ ఆశ్చర్యంగా చూసింది. ఏంటున్నమాట? అడిగింది. అతను ఆమె కళ్ళలోకి చూశాడు. అతను నీ కన్న తండ్రి, కానీ అతను ఎలాంటివాడో నీకు తెలీదు మంగళ. నీకెలా తెలుసు? ఆమె మెల్లగా అడిగింది. సమయం వచ్చినప్పుడు చెప్తాను అన్నాడతను. ఆమె వెంటనే ఏమీ అనలేదు. మనుషుల్ని చంపేటంత దుర్మార్గుడా? అప్రయత్నంగా అడిగింది మంగళ. రవిచంద్ర మందహాసం చేశాడు. కృష్ణప్రసాద్ ఎలా మరణించాడు? హత్య చేయబడ్డాడని చెప్పానుగా. అయినా ఇప్పుడు ఆ సంగతి దేనికి? మీ జమీందారులకి మనుషుల్ని వేటాడడం సరదానే కదా అని. నీ మాటలు నాకు అర్థం కావడం లేదు బాబూ. అయితే నన్నేమీ ఇప్పుడు అడగద్దు. రెండు మూడు నిమిషాలు మంగళ మౌనంగా ఉండిపోయింది. రవి, నిన్ను చూడకుండా నేను ఉండలేను. మళ్ళీ నిన్ను కలుసుకున్నానని తెలిస్తే నన్ను ఏ గదిలోనూ పెట్టి బంధించేస్తాడు. రేపటి నుంచి నిన్ను చూసే అవకాశం ఉండదేమోనని దిగులుగా ఉంది. ఇంచుమించు ఏడుస్తున్నట్టుగా చెబుతోంది మంగళ. ఎందుకు ఏడుస్తావు? మీ నాన్న ఏమీ చేయళ్లే. ఆమె అర్థం కానట్టు చూసింది.
నీ మాటలు అర్థం కావడం లేదు. ఇప్పుడేగా మా నాన్న మంచాడు కాదని చెప్పావు అడిగింది. రవిచంద్ర ఆమె కన్నీళ్లు తుడిచి అన్నాడు. ఇప్పుడు చెప్తున్నాను, మీ నాన్న చాలా చెడ్డవాడు. మరి మనం కలిస్తే ఊరుకుంటాడా? ఊరేసుకోమను. రవి, నీకాట్లగా ఉంది, నా పరిస్థితి నీకు తెలియడం లేదు ఆవేదనగా అంది మంగళ. పోనీ నీకు భయమైతే మానే. చూడు, నువ్వు నిజంగా చెడ్డవాడివి, ఎలా మాట్లాడుతున్నావో. ప్రేమించి దగ్గరకొచ్చాననేగా నీ కలుసు, నన్ను చూడకుండా నువ్వు ఉండగలవన్నమాట. ఉక్రోషంతో అతని వీపుపైన టపటపా బాధేసింది. ఆమెకి కోపము, రోషము, ఏడుపు ముంచుకొస్తున్నాయి. నేను మంచివాణ్ణి కాదు మంగళ, నిజమే. నీ తండ్రికి నేను ఎదురు తిరుగుతున్నానన్న సంగతి తెలిసిన క్షణాన నీ కంటికి నేను చెడ్డవాణ్ణే అవుతానేమో. కానీ ఒక్క మాట, నువ్వంటే నిజంగా నాకిష్టం, నిన్ను పిచ్చిగా ప్రేమిస్తున్నాను. నువ్వంటున్నావు నన్ను కలుసుకోవడం నీకు ఇబ్బందని, కానీ నాకు ఆ సమస్యే లేదు ఆగాడు. అంటే? నాకిబ్బందులు లేవు, సమస్యలు లేవు, భయమూ లేదు. నిన్నెప్పుడు కలుసుకోవాలనిపిస్తే అప్పుడు బంగ్లాకే వస్తాను. ఆమె కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. మా నాన్నంటే నీకు భయం లేదా అంది. ఆమె మాటలకి రవిచంద్ర ఫిళ్ళుమని నవ్వేశాడు. నేనేమో కృష్ణప్రసాద్ని కాదు మంగళ, రవిచంద్రని. మళ్ళీ కృష్ణప్రసాద్ పేరుతున్నావు, నాకు అర్థం కావడం లేదు. ఆమె తన మాటల్లోని శ్లేషని అర్థం చేసుకోలేదని అతనికి తెలుసు. అవన్నీ తర్వాత చెప్తాను, కానీ ఒక్క మాట, నాకెవరన్నా భయం లేదు. నాలుగు పులులు ఒక్కసారే చుట్టుముట్టినా అవలీలగా వాటిని సంహరించగల గుండె ధైర్యం, కండబలం నాకున్నాయి. ఒక్క ముసలి పులికి నేను భయపడను. ఆ బంగ్లా నీ బాబుది కాదు, నీ అత్తది. ఆమెకి నా ట్రీట్మెంట్ చాలా అవసరం. అంచేత నేను బంగ్లాకొస్తే రావద్దని శాసించే అధికారం నీ బాబుకు లేదు. కథని ముందుకెలా నడిపిస్తానో చూద్దుగాని. కానీ ఒకటి, నా మాట మీద చేతలపైన నీకు విశ్వాసం ఉంటే చాలు. అతని మాటల్ని వినదే కాని ఆమెలో దిగులు పోలేదు. తనని ఊరడించడానికి అతను చేస్తున్న ప్రయత్నం అనుకుంటుందే తప్ప అతనిది ఓ జన్మ వెనక నుంచి ఉన్న పగని ఆమెకి తెలీదు. పద, బంగ్లా వరకు వస్తాను. వద్దు, నేను వెళతాలే. ఏం భయమా? భయం కాదు, మళ్ళీ ఎవరన్నా చూస్తే నాన్నకు చెప్తారు. చెప్పని. ఏమో, నువ్వేం చేస్తున్నావో నాకేం తెలియడం లేదు. లేచి నుంచుని అతనికి చేతిని అందించింది. నువ్వు అందించిన ఈ చేతిని నా జీవితాంతం విడిచిపెట్టను మంగా. ఆమె కళ్లల్లో ఆనందం. రవి అంటూ అతని గుండెలపైన వాలిపోయింది మంగళ. మంగళ భుజంపైన చేయి వేసి కాంపౌండ్ వాలు గేటు దాటొస్తున్న రవిచంద్రని చూడగానే పాపారావు నొసలు ముడిపడింది. పేదాల మధ్య పైపుని గట్టిగా బిగించి దమ్ము పీల్చాడు. సాధారణంగా మంగళ బయటికి వెళితే గుర్రబగ్గిపైనే వెళుతుంది. వాళ్ళిద్దరూ ప్రేయసి ప్రియుల్లా భార్యాభర్తల్లా అలా రావడం పాపారావు గుండెల్లో మంటను రేపింది.
ఊరిజనం కళ్ళు వాళ్ళని గమనించి ఉంటాయన్నది నిర్వివాదాంశం. తన కూతుర్ని అంత నిర్భయంగా తోడుగా జత చేసుకుని తీసుకురావడానికి ఎన్ని గుండెలు వాడికి! పైపుని చేతిలోకి తీసుకుని పళ్ళు కొరికాడు. అతని కళ్ళు ఎర్రబడ్డాయి. వాళ్లు దగ్గర పడుతున్న కొద్దీ అతనిలో ఉద్రేకం, ఆవేశం రెట్టింపవుతున్నాయి. క్షణంపాటు అతన్ని చూసి ఆగారు రవిచంద్ర, మంగళ. నాన్న అంది రవిచంద్రతో. అతను నవ్వాడు. ఆ నవ్వు తనని ఎగతాళి చేయడానికే నవ్వినట్టుగా అనిపించింది పాపారావుకి. ఉక్రోషం, రోషం ముంచుకొచ్చి బుసకొట్టాయి. పిడికిళ్లు బిగుసుకున్నాయి. నాకు భయంగా ఉంది అంది మంగళ. సింహాన్ని పక్కన పెట్టుకుని భయపడితే ఎలా? ఆమె నడుం చుట్టూ చేయి వేశాడు. అది చూసి ముక్కుపుటాలు ఎగరేసి విసురుగా లోపలికెళ్లి గోడకున్న కొరడాన్ని తీసి రెండు చేతుల్ని వెనక పెట్టుకుని హాలు మధ్యగా పర్వతంలా నిలబడ్డాడు. సరిగ్గా అప్పుడే చిత్రాదేవి హాల్లోకొచ్చింది. ఎవర్ని కొట్టడానికి కొరడా పట్టుకుని నుంచున్నావు? చిత్రాదేవి సోఫాలో కూర్చుంటూ అడిగింది. చూద్దుగాని కరుకుగా అన్న అతని మాటలకి ఆమె పెదవులపైన చిన్న దరహాసం విరిసింది. అది రవిచంద్ర మంగళపైనేని ఆమె ఊహించుకుంది. ఆమె ఊహని నిజం చేస్తూ లోపల అడుగు పెట్టారు మంగళ, రవిచంద్ర. ఎక్కడికెళ్ళావు? గద్దించాడు కూతుర్ని చూస్తూ. మంగళ రవిచంద్ర చేతిని గట్టిగా పట్టుకుంది. భయపడకు అన్నట్టుగా ఆమె చేతిని నిమిరాడతను. నిన్నే కొరడాన్ని జుళిపించాడు పాపారావు. ఇప్పుడేమైందని ఇంత హంగామా? తాపీగా అడిగాడతను. నా కూతుర్ని వెంటేసుకుని తిరుగుతూ ఇంకా ఏమైందంటావా నిన్ను? ఆగండి పాపారావు గారు, ఈ మాత్రానికే మా మీద కొరడా ఉపయోగించాలనుకుంటే ఊరి జనం మీపైన ఏం ఉపయోగించాల్సి వస్తుందో ఆలోచించండి. షటప్ అన్నాడు పాపారావు. అనవసరంగా గొడవ పడితే బాగోదు. మంగళ నా దగ్గరకొచ్చింది, సరదాగా శ్మశానం దగ్గరికి వెళ్ళాం. శ్మశానం అన్న మాట ఒత్తి పలికాడతను. ఆ మాటలకి తీవ్రంగా చూశాడు పాపారావు. ప్రేమికులు కబుర్లు చెప్పుకోవడానికి శ్మశానంలోకి వెళ్లడం విడ్డూరం. అది కేవలం తనని ఉద్దేశించి అంటున్నాడని అర్థమైంది పాపారావుకి. శ్మశానంలో ఆ రాత్రి రాయుడి పెళ్లాన్ని తను అనుభవించకుండా అడ్డుపడింది వీడేనా? దాంతో అతనికి మరింత కసి పెరిగింది. ఒరే డాక్టర్, నిన్ను నల్లి నలిపినట్టు నలిపేస్తాను. ఏంట్రా అది? నా కళ్ళ ముందే నా కూతుర్ని రాసుకుంటూ పూసుకుంటూ వదులుదాన్ని. రవిచంద్ర మెల్లగా చిత్రాదేవికేసి చూశాడు. ఆమె మొహంలో చిరునవ్వు లాస్యం చేస్తోంది. ఆ చిరునవ్వు చాలు రవిచంద్రకి ఆమె లైన్ క్లియర్ ఇస్తోందని, తను విజృంభించొచ్చని తెలుసుకోవడానికి. అత్తయ్య ప్రసన్నవదనంతో కనిపించేసరికి మంగళకి ఎక్కడలేని ధైర్యం వచ్చింది. రవిచంద్ర తల అడ్డంగా ఊపాడు. వదిలిపెట్టడానికి కాదు పాపారావు ఈ చేతిని పట్టుకుంది. కలిసి జీవించాలని నిర్ణయించుకున్న తర్వాతే మా చేతులు కలిశాయి. విడగొట్టడం బ్రహ్మకు కూడా సాధ్యం కాదు. ఒరే డాక్టర్, నన్ను రెచ్చగొట్టకు. నా కూతుర్ని తాకడానికి నీకెన్ని గుండెలు? కొరడాని రవిచంద్రపైకి విసిరాడు. చెళ్ళుమని అతనికి తగిలింది కొరడా దెబ్బ. మంగళ కీచుగరిచింది. అనయ్య, ఏంటిది? మందలింపు స్వరంతో చిత్రాదేవి నుంచుంది. పాపారావు వినిపించుకోకుండా మళ్లీ కొరడాని విసిరాడు. రవిచంద్ర లాఘవంగా దాన్ని పట్టుకుని అతని చేతుల్లోంచి దాన్ని గుంజుకున్నాడు. పాపారావు! ఉరుము ఉరిమినట్టు పిలిచాడు రవిచంద్ర.
ఒక దెబ్బకి రెండు కొట్టడం నాకు అలవాటు. ఇదే కొరడాతో నిన్ను పిచ్చుకుక్కను కొట్టినట్టు కొట్టగలను. అది నాకు పెద్ద సమస్య కాదు. నువ్వు నన్ను కొట్టిన దెబ్బలన్నీ గుర్తున్నాయి. అన్నింటికీ నీకు త్వరలో సమాధానం చెప్తాను. నీ కూతుర్ని తాకినందుకు ఏడుస్తున్నావు. నీ కూతుర్ని నీ కళ్ళ ముందే ముద్దు పెట్టుకుంటాను. నువ్వేం చేయగలవు? నీ కళ్ళ ముందే కౌగులించుకుంటాను. నువ్వేం చేయలేవు. ఆపు అరిచాడు పాపారావు. అనయ్య, ఎందుకలా అరుస్తావు? చక్కని జంట చూసి ముచ్చట పడాలి. మన ముచ్చట తీర్చుకోవడానికి ముడిపెట్టాలి. చెల్లెమ్మా, నీకు మతిపోయిందా? ఈ బేవర్సనా కొడుక్కి నా కూతురించి ముడిపెట్టాలా? చిత్రాదేవి చిరాగ్గా చూసింది. నువ్వు ఓవర్గా బిహేవ్ చేస్తున్నావన్నయ్యా. రవిచంద్రకేం తక్కువ? ఆరడుగుల అందగాడు, డాక్టరు. ఇంతకంటే గొప్పవాణ్ణి తెస్తావా నీ కూతురికి? చెల్లెమ్మా, నువ్వు నోర్మి. నా కూతురికి ఎలాంటి సంబంధం తేవాలో నాకు తెలుసు. దానికి నీ బోడి సలహా అవసరం లేదు. అమాయకురాలను చేసి మాయమాటలు చెప్పి దాన్ని వల్లో వేసుకున్నాడు. అన్నయ్య, కాస్త నోటి దురుస్తానం తగ్గించుకుంటే మంచిది, హెచ్చరిస్తున్నట్టుగా అంది చిత్రాదేవి. అవునాన్న, నన్నెవరూ వలలో వేసుకోలేదు. పెళ్ళనేది నా ఇష్టం. నువ్వు కన్నంత మాత్రం చేత నా జీవిత భాగస్వామిని గురించి నీ మాటే వినాల్సిన అవసరం నాకు లేదు. నువ్వు తెచ్చే గంగిరెద్దుతో తాళి కట్టించుకోను. రవిని నేనిష్టపడ్డాను, ప్రేమించాను. నా ప్రేమని ఆయన మన్నించాడు. రవిని తప్పితే నేనెవర్నీ పెళ్లి చేసుకోను అంది మంగళ. ఈడ్చి ఆమె చెంపపైన కొట్టాడు పాపారావు. ఏం చూసి ప్రేమించావి వాణ్ణి? చెంపని చేత్తో సవరదీసుకుంటూ ఈసడింపుతో చూసింది. నువ్వు వేసింది చాలా కామన్ క్వశ్చన్. ప్రతి వ్యక్తిలోనూ కొన్ని అర్హతలుంటాయి. అయితే అర్హతను చూసి ప్రేమించడం ప్రేమ కాదు. ప్రేమించడానికి కావలసింది ఆస్తి, అంతస్తు, కార్లు, మేడలు, డబ్బు, నగలు కాదు. ఒక వ్యక్తిని చూడగానే మనసులో కలిగే స్పందనే ప్రేమకి నాంది పలుకుతుంది. ఏం చూసి ప్రేమించానని అడుగుతున్నావు? అతనికేం తక్కువని తేలిగ్గా చూస్తున్నావు. అత్తయ్య మాటలు విన్నావుగా. అయినా మనకేముంది? అత్తయ్య పైన పడి బతుకుతున్న వాళ్ళం. మరొక మాట, రవిచంద్రలో నన్ను స్వంతం చేసుకోగల తెగువ, కాపాడుకోగల ధైర్యం ఉన్నాయి. అతన్ని ప్రేమించడానికి అంతకంటే అర్హత కావాలా? మంగళ, పొళ్ళు కొరికాడు పాపారావు. నిన్ను రాజవంశంలో ఇవ్వాలనే నా తపన. అడ్డమైన రోగిష్టి వెధవల్ని ముట్టుకుని మందులు వేసి బతికేవాడికి నిన్నెలా ఇస్తాననుకుంటున్నావు? నోర్మీ పాపారావు, ప్రాణాల్ని కాపాడే పవిత్రమైన వృత్తి నాది. ఆ వృత్తి గురించి మరొక మాట మాట్లాడితే నీ నాలిక కత్తిరించేస్తాను. గుర్తులేదా? చిన్న తేలు కుడితే ప్రాణభయంతో విలవలాడిపోయావు. నేను మందు వేసి ఇంజెక్షన్ చేసే వరకు దిక్కులేదు. డాక్టర్లంటే ప్రాణదాతలు పాపారావు, నీలా ప్రాణాలు తీసే హంతకులు కాదు. నేను హంతకున్నా? కోపంగా అడిగాడు పాపారావు. గుండెపైన చెయ్యి వేసుకో. అందరి గుండెలు లబ్ డబ్ లబ్ డబ్ అని మోగితే నీ గుండె రేప్ అండ్ కిల్ అని మోగుతుంది. ఇది మారుమూల గ్రామం కావడంతో నీ ఆగడాలకి అడ్డు లేకుండా పోయింది. నువ్వెన్ని ప్రాణాలను తీసావో, ఎంతమంది అమాయకురాళ్ల శీలాన్ని బలుగొన్నావో నాకు తెలుసు. రవిచంద్ర మాటలకి పాపారావు మొహంలో రంగులు మారాయి.
పాపారావు, ఎన్నాళ్లు సాగిన నీ రాక్షస కలాపాలకి అడ్డుకట్ట వేస్తాను. నరకాసురుని సంహరించినట్టు సంహరిస్తాను. నోరెత్తకు, గుర్తుందా? శ్మశానంలో నీ విన్యాసాల్ని చూశానని భయపడి నా తల పగలగొట్టి చంపబోయావు. బతికి బయటపడ్డాను. మళ్లీ అదే చోట రాయుడి పెళ్లాన్ని చెరచబోతుంటే నీ దుమ్ము రేగ్గొట్టాను. మంగళ, చిత్రాదేవి నోటమాట లేకుండా ఆశ్చర్యంతో వింటున్నారు. తన తండ్రి గురించి రవిచంద్ర మాట్లాడుతుంటే ఎందుకు అనుకుంది. తన కన్నతండ్రి అలాంటి దుర్మార్గుడని తెలుస్తుంటే ఆమెకి సిగ్గుతో చచ్చిపోవాలనిపిస్తోంది. పైపుని పేదాల మధ్య పెట్టుకుని, నువ్వేం మాట్లాడుతున్నావో తెలుసా? దాని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి డాక్టర్, హెచ్చరిస్తున్నట్టుగా అన్నాడు. ఛీ, సిగ్గుపడాలి కాని ఇంకా రెట్టించి మాట్లాడతావెందుకన్నయ్యా? నోరు మూసుకుని లోపలికెళ్ళు అంది చిత్రాదేవి. పాపారావు వేళ్లని బలంగా భూమిలో పాతుకుని తన కొమ్మల్ని విస్తారంగా పెంచుకున్న మర్రిచెట్టు సైతం తుఫానికి కటకటా వేళ్లతో పీకిలింపబడి కూలిపోతుంది. వెయ్యి గొడ్లను తిన్న రాబందు ఒక్క గాలివానకు చస్తుంది. నేను పెను తుఫాన్ లాంటి వాణ్ణి. నిన్ను కూకటి వేళ్లతో పెకలించేస్తాను. అందుకే నేను ఈ ఊరొచ్చాను. అతని మాటలకి విస్మయంగా చూశారందరూ. అంటే? అర్థం కానట్టు అడిగాడు పాపారావు. చెప్పాలా నీకు? గుర్తు చేసుకో, పాతికేళ్ల క్రితం నువ్వు గండ్రగొడ్డళ్లతో నరికి చంపిన కృష్ణప్రసాద్ని నేను రవిచంద్రగా అవతారమెత్తి నీ పాలిట మృత్యువునై తిరిగొచ్చాను. కృష్ణప్రసాద్! అప్రయత్నంగా ఆ మాటలంటూ రెండు చేతులతో తలని గట్టిగా పట్టుకుంది చిత్రాదేవి. కృష్ణప్రసాద్ని చంపింది అన్నయ్యా? ఆమె కళ్లల్లో నీరు సుడులు తిరుగుతోంది. స్పృహ తప్పి పడిపోతున్న ఆమెని గట్టిగా పట్టుకుంది మంగళ. పాపారావు పేదాల మధ్య నుంచి పైపు జారి కింద పడింది. అతని కాళ్ల కింద భూమి కదులుతున్నట్టు అనిపించింది. రవిచంద్ర విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోతున్నాడు. మంగళ నిస్సహాయంగా చిత్రాదేవికేసి చూస్తూ ఉండిపోయింది. పాలు తాగత్తయ్యా, పక్కలో కూర్చుంటూ అంది మంగళ. చిత్రాదేవి నిస్తేజంగా చూసింది. వద్దమ్మా, నాకు ఆకలిగా లేదు. చాలా నీరసంగా ఉన్నావు. ఆమె నవ్వింది. ఆ నవ్వులో జీవం లేదు. నిరాశ, నిస్పృహలు కొట్టుమిట్టాడుతున్నాయి. నాకెందుకో ఈ బతుకు చాలా రోతగా అనిపిస్తోంది. నాకు జీవించాలనిపించడం లేదు. అవే మాటలత్తయ్యా, బాధతో అంది మంగళ. కృష్ణప్రసాద్ని మీ మావయ్య హత్య చేయించారనుకున్నాను. కానీ నా రక్త సంబంధికుల వల్లనే ఈ జమీందారు వంశం నిర్వీర్యమైందని నాకు ఈ రోజు వరకు తెలీదు. ఆమె గొంతు జీరబోయింది. మంగళ నిట్టూర్చింది. నువ్వెంత పిచ్చిదానివత్తయ్యా. చిత్రాదేవి మేనకోడల మాటలకి వింతగా చూసింది. అవునత్తయ్యా, లేకపోతే ఏంటి? ఎక్కడైనా కొడుకుని హత్య చేయించే తండ్రులుంటారా? మంగళ మాటలకి చిత్రాదేవి విచిత్రంగా నవ్వింది. నీకు తెలీదమ్మా, మీ మామయ్య పట్టుదల మనిషి. హోదాకి వంశ ప్రతిష్టకి చాలా ప్రాధాన్యం ఇచ్చేవారు. దానికోసం ఎలాంటి పనైనా చేయడానికి వెనుకాడేవారు కాదు. అందుకే మీ మావయ్యని అనుమానించాను. మరి అప్పుడే మావయ్యని అడిగుండాల్సింది. అంత సాహసం నాకెక్కడది అంది బరువుగా. కొడుకుని చంపించేంత కక్ష ఆ తండ్రికెందుకు కలిగిందో అంది మంగళ.
చిత్రాదేవి మాట్లాడలేదు. ఏం చెప్పవా? ప్రశ్నించింది మంగళ. ఇప్పుడేం చెప్పలేనమ్మా. మీ మావయ్యే చేయించుంటాడన్న మీ నాన్న మాటలు నమ్మాను. కానీ ఇప్పుడే ఈ హత్యారహస్యం తెలుసుకున్నాను. కృష్ణప్రసాద్ ఏ నేరమూ చేయలేదమ్మా, నిరపరాధతను. ఆమె వెక్కి వెక్కి ఏడుస్తోంది. ఎప్పుడో పాతికేళ్ల క్రితం జరిగిన కథ ఇప్పుడు వెలుగులోకి వస్తోంది. వాస్తవాల్ని బయటపెట్టడానికి సిద్ధంగా ఉంది. మంగళకి ఇదంతా చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. ఇదంతా నిజమేనా? రవిచంద్రకి పూర్వజన్మ గుర్తొచ్చిందా? అది సంభవమా? నిజంగా కృష్ణప్రసాద్ మరణించి రవిచంద్రగా పుట్టడం యథార్థమా? పునర్జన్మ ఉండడం సహజమేమో కానీ ఆ జ్ఞాపకాలు మిగలడమనేది చాలా అరుదైన అపూర్వ విశేషమవుతుంది. ఆలోచిస్తుంటే కొంత గుర్తుకొస్తోంది మంగళకి. రవిచంద్ర చాలాసార్లు తన దగ్గర కృష్ణప్రసాద్ హత్య గురించి ప్రస్తావించాడు. తన తండ్రి పేరుని ఎత్తిచూపడం చేశాడు. బంగ్లాలోకి చాలా తెలిసిన వాళ్ల అతను రావడం కూడా ఆమెకు గుర్తుకొస్తోంది. రవిచంద్రకి తన తండ్రికి మధ్య జరిగిన వాదనని బట్టి తండ్రి ఎంత దుర్మార్గుడో అర్థమైంది ఆమెకి. ఇప్పుడు అతని పట్ల ఓ విధమైన జుగుప్సాభావం పెరిగిపోసాగింది. అలాంటి వాడి రక్తాన్ని పంచుకుని పుట్టినందుకు సిగ్గుగా ఉంది. రవిచంద్ర మొహం చూడాలన్నా జంకుగా ఉంది. మేనత్త మొహంలోకి చూసింది. ఆమె కళ్ళు ఎర్రబడి రక్తాన్ని చిమ్ముతున్నాయి. నువ్వీ పాలు తాగకపోతే నా మీదొట్టు అంది మంగళ. వాత్సల్యంతో ఆమె తలపైన చేత్తో నిమిరింది చిత్రాదేవి. నీ తండ్రి బుద్ధులు నీకు అబ్బలేదే, అదే దేవుడు నీకిచ్చిన గొప్ప వరం. అది పొగడతే అయినా ఆమె మనసుని ముళ్ళుతో పొడిచినట్టయింది. అత్తయ్య, చెప్పమ్మా, రవిచంద్ర నిజంగా కృష్ణప్రసాదేనా అడిగింది. ప్రశ్నని తిరగేసి అడుగుతున్నావు మంగళ. కృష్ణప్రసాదే ఈ రవిచంద్ర అని అడగాలి. అతని చూపు, మాట, నడక అన్నీ నాకిప్పటికీ గుర్తే. రవిని నీతో చూసిన తొలిసారే కృష్ణప్రసాదే తిరిగొచ్చాడా అన్న సంశయం కలిగింది. అతన్ని తిరిగి అదే వయసులో చూస్తున్న అనుభూతి నాకు కలిగింది. నీకు తెలీదే ఏం జరిగిందో. చిన్నపిల్లవి, సిగ్గు విడిచి మీకు చెప్పుకోలేను. అతను వెయ్యి జన్మలెత్తినా నేను గుర్తుపడతాను. అతను నిజమే చెప్పాడు. కృష్ణప్రసాదే ఆ రవిచంద్ర అంది చిత్రాదేవి. ఉరుములాంటి నవ్వుతో ఉలిక్కి పడ్డారు చిత్ర, మంగళ. పాపారావు గదిలోకి ఎప్పుడొచ్చాడో తెలీదు. వాళ్ళకి కొద్ది దూరంలో నుంచునున్నాడు. ఇంకా వాడి మీద మోజు చావలేదన్నమాట. నోర్మి, ఏంటా మాటలు బుద్ధి లేకుండా అరిచింది చిత్రాదేవి. నాకు బుద్ధిలేని మాట వాస్తవమే, కాని బుద్ధి ఉందనుకునేవాళ్లు పిచ్చి ఆలోచనలు మాని నోరు మూసుకుని పడుండాలి. నువ్వెవరు నాకు చెప్పడానికి? నోర్మి చిత్ర, నా మాటే ఒక శాసనం, నోరెత్తడానికి వీల్లేదు. పెద్ద విషయాల్లోకెళితే నరికి పాతరేస్తాను. నువ్వే నోరు మూసుకుని బయటికి నడు. కోపంతో తనని తాను మరిచిపోయింది చిత్రాదేవి. ఏం వాడి మీద మోజు పుట్టిందా? తీసుకొచ్చి దగ్గర పెట్టుకుంటావా? ఛీ వెదవా, ఒక చెల్లెలతో ఓ అన్న మాట్లాడే మాటలేనా ఇవి? మొగుడు చచ్చి ఒంటరిగా పడున్న దానివని చూసి చూడనట్టు ఊరుకున్నాను. నోరెత్తితే పీక పిసికేస్తాను. ఎప్పుడో చచ్చినవాడు మళ్లీ జన్మెత్తొచ్చాడంట, వాడికి పూర్వజన్మ జ్ఞాపకాలు ఉన్నాయంట. చెవిలో పువ్వు పెట్టుకోలేదే నేను. ఎవరి ద్వారానో ఈ ఇంటి రహస్యాలు తెలుసుకుని వచ్చిన వాణ్ణి నెత్తికెక్కించుకుంటున్నారు. చిత్ర, నా దారికి అడ్డొచ్చే వాళ్ళని విడిచిపెట్టడం నాకిష్టం లేదు. నాకు వేట అంటే సరదా. ఏకు మేకు అవుతారనుకునే వాళ్ళని వేటాడడం నా అలవాటు. ఎస్.
నీకు జమీందారికి ఎలాంటి సంబంధం లేదని నాకు తెలుసు. జమీందారికి నీ వల్ల పిల్లలు కలగరు. ఇకపోతే కృష్ణప్రసాద్ అతని అడ్డు తొలగించేస్తే ఈ జమీకి నేనే అధిపతిని, తెలిసిందా? వికృతంగా మాట్లాడుతున్న పాపారావు కేసి చూస్తూ నోటమాట లేకుండా నిలబడిపోయింది చిత్రాదేవి. నాన్నా! ఉద్రేకంతో అరిచింది మంగళ. ఎందుకు అరుస్తావు పిల్లకాకి? నీకు కోత నేర్పాడా ఆ డాక్టర్గాడు? అవును, మంచి అనేదాన్ని నేర్చుకున్నాను. కన్నతండ్రి వన్న మిగిలిన కాస్త అభిమానంతో చెప్తున్నాను. చేసింది తప్పని తెలుసుకుని సిగ్గుపడు. చేసిన పాపానికి పశ్చాత్తాపపడు. కానీ వాటిని కప్పిపుచ్చుకోవడానికి నువ్వు చేసే ప్రయత్నం సాగదని మాత్రం హెచ్చరిస్తున్నాను. ఆ మాటలు పూర్తి కాకుండానే మంగళ చెంపపైన ఈడ్చుకొట్టాడు. ఆమె చెంపపైన ఐదు వేళ్లు తేలాయి. బుద్ధిరిగిన తర్వాత దెబ్బలు తినని ఆమె అవాక్కైపోయింది. గుడ్ల నిండా నీరు నిండింది. చూద్దుగాని కృష్ణప్రసాద్కి పట్టిన గతే ఈ రవిచంద్రకి పడుతుంది, పొళ్ళు కొరుకుతూ కటువుగా అన్నాడు పాపారావు. చెంపని చేత్తో రాసుకుంటూ, ఆపు నీ అసందర్భపు మాటలు. అమాయకుడైన బావని చంపడం కాదు రవిచంద్రతో పోరాడడం అంటే. పరమశివుడి మూడో కన్ను లాంటివాడు రవిచంద్ర. ఇంద్రుడి చేతిలోని వజ్రాయుధం లాంటివాడు నా రవిచంద్ర. నువ్వెంత గొప్ప వేటగాడివైనా నీ గురి ఆ పులిపైన నిలవలేదని గుర్తించుకో. ఆ పులి విసిరే పంజాదెబ్బ తినడానికి రెడీగా ఉండు. పాపారావు వెకిలిగా నవ్వాడు. అయిందా నీ స్పీచ్? ఏమే అసలు నువ్వు నా కూతురువేనా? అది నీకే తెలియాలి. ఏడ్సావు, పిచ్చి వేషాలేస్తే కాళ్ళు విరగొట్టేస్తాను అని విసురుగా వెళ్ళిపోయాడు పాపారావు. అత్తయ్య అని చిత్రాదేవి భుజంపైన వాలిపోయింది మంగళ ఏడుస్తూ. ఊరుకోమ్మా ఊరుకో. వీడి దురాఘాతాల గురించి విన్నప్పుడు అతని అలవాటు అది అనుకున్నాను. పెద్దవాడు ఎలా చెప్పేదాని సందేహించాను. ఇప్పుడు కదా వాడి నిజస్వరూపం బయటపడింది. వ్యభిచారి, తాగుబోతు అనుకున్నానే తప్ప హంతకుడని గ్రహించలేకపోయాను. నాన్న రవిని ఏమైనా చేస్తాడేమో భయంగా అంది మంగళ. చిత్రాదేవి ఆమె వీపుపైన ప్రేమగా నిమురుతూ, భయమెందుకే, నువ్వే చెప్పావుగా రవిచంద్ర అంటే ఏంటో. పాపి చిరాయువు అంటారు. పురాణగాథల నుంచి మనం వింటోందే. మనిషి చేసిన పాపమైనా పండాలి. రవిచంద్రకి ఏ విధమైన భయం లేదు, నువ్వు నిశ్చింతగా ఉండు అంది చిత్రాదేవి. అన్నదే కాని ఆమె గుండె మారుమూలల్లో అతనికేదన్నా కీడు జరుగుతుందేమోనన్న భయం లేకపోలేదు. గుర్రబగ్గీలోంచి సాలువా కప్పుకుని దిగుతోన్న చిత్రాదేవిని చూసి ఆమె రాకలోని ఆంతర్యం తెలిసి లిప్తకాలం ఆశ్చర్యంలో మునిగిపోయినా వెంటనే తేరుకున్నాడు బద్రీనారాయణ. ఆమెని సాదరంగా లోపలకు ఆహ్వానించాడు. రండమ్మా, ఇలా వేంచేశారు? ఆమె మౌనంగా అతనితో పాటు లోపలికొచ్చింది. కూర్చోమ్మా. ఆమె పాతబడిన సోఫాలో కూర్చుని చుట్టూ పరికించి చూసింది. ఈ దురదృష్టవంతుణ్ణి చూడ్డానికి ఇన్నాళ్లకి దయచేసావా తల్లి? ఆమె కళ్ళకి సన్నని నీటి పొరలు అడ్డొస్తుంటే పమిట చెంగుతో ఒత్తుకుని, అలా ఎందుకంటావు బాబాయ్ అంది. ఆ పిలుపుకి ఉలిక్కి పడ్డాడు బద్రీనారాయణ. మరుక్షణం ఆయన మొహంలో ఆనందం వెల్లివిరిసింది. నన్ను బాబాయ్ అని పిలుస్తున్నావమ్మా?
అవును బాబాయ్, మీ మానసుంటే నా ఈడులోనే ఉండేది కదూ. ఆమె లేచి నుంచునంది. వణుకుతోన్న చేతులతో ఆమె మొహాన్ని చేతుల్లోకి తీసుకుని నుదురుపైన ముద్దు పెట్టుకున్నాడు బద్రీనారాయణ. ఆయన చూపిస్తున్న వాత్సల్యానికి ఆమె కరిగిపోయింది. నీలాంటి తండ్రి కడుపున పుట్టకపోయానే అని విచారంగా ఉంది బాబాయ్ అంది. నువ్వు కూడా నా బిడ్డవే తల్లి. నాకింతవరకు తెలీదు. ఇన్నాళ్ళు కృష్ణప్రసాద్ని మా వారే హత్య చేయించారనుకున్నాను. ఇది అన్నయ్య చేశాడని రవి వల్ల తెలుసుకున్నాను. బద్రీనారాయణ మాట్లాడలేదు. ఎప్పుడో పీడకలగా జరిగిపోయిన కథ ఇప్పుడు వాస్తవాలతో తిరిగి బయటపడుతోంది. అప్పుడే మీరీ వాస్తవాన్ని మా వారి దృష్టికి తీసుకురావాల్సింది అందామె దిగులుగా చూస్తూ. బద్రీనారాయణ కళ్ళు తుడుచుకున్నాడు. నేను సామాన్యుణ్ణి. ఒక పక్క కృష్ణప్రసాద్ హత్య, మరో పక్క బిడ్డని పోగొట్టుకుని దుఃఖసాగరంలో మునిగిపోయాను. నేను నిర్విణ్యుణ్ణైపోయాను. ఆ సమయంలో ఆ కొండ వంటి బలవంతుడితో ఢీకొని గెలవలేనని నాకు తెలుసు. అదీకాక ఆ సమయంలో జమీందారు గారికి నా మీదన్న ఆగ్రహం గురించి నీకు తెలియకపోవచ్చు. ఎంతైనా ఆ అన్నకి చెల్లెలివి, మరో పక్క పరిస్థితులకి తలొగ్గి వయసు మళ్లిన వాడికి భార్యవైన నువ్వు నిజం చెప్పినా నమ్మలేవని ఆ ప్రయత్నం చేయలేదమ్మా అన్నాడు బొంగురుపోయిన గొంతుతో బద్రీనారాయణ. ఆమె నిట్టూర్చింది. బాబాయ్, అన్ని వాస్తవాలు తెలిసినవారు మీరొక్కరే. అందుకే అడుగుతున్నాను. రవిచంద్ర గత జన్మలో కృష్ణప్రసాదేనా? లేక రవిచంద్రకి ఈ కథలోని వాస్తవాల్ని చెప్పి అతన్ని ఓ అస్త్రంగా చేసుకుని మీరు పగ సాధించడానికి చేస్తున్న ప్రయత్నమా ఇది? నేరం చేసిన వాళ్ళెవరైనా శిక్షింపబడాలి. చెప్పండి బాబాయ్, రవిచంద్ర ఇక్కడికి ఎలా వచ్చాడు? గత జన్మలో నిజంగా అతను కృష్ణప్రసాదేనా? ఆమె ఆవేదనతో అడుగుతోంది. బద్రీనారాయణ మాట్లాడకపోవడం చూసి ఆమె తిరిగి అడిగింది. నాకు తెలుసు బాబాయ్, మీరు చెప్పరు నేను విధి వంచితని. కానీ నా మనసులో, ఈ గుండెల్లో చెదిరిపోకుండా మిగిలిపోయిన ఆ మనోహర రూపాన్ని ఎవరూ చెరిపివేయలేరు బాబాయ్. నా గుండె చేస్తున్న చప్పుడే చెబుతోంది రవిచంద్ర కృష్ణప్రసాదినని. అన్న దుష్టుడు రవిచంద్రని ఆపద చుట్టుముడుతోందని నా అనుమానం. అతనికి ఏ ఆపద రాకూడదు బాబాయ్. అతన్ని మీరెలా కాపాడతారో నాకు తెలీదు. ఆమె బోరున ఏడుస్తోంది. బద్రీనారాయణ ఆమెని ఊరడించే ప్రయత్నం చేయలేదు. దుఃఖం అనేది కన్నీటి రూపంలో కరిగిపోవాలి. అప్పుడే గుండె బరువు దిగుతుంది. తన బిడ్డ మానస ప్రాణాలు పోగొట్టుకుంది. అక్కడితో ఆమె జీవితం ముగిసింది. కానీ చిత్రాదేవి బతికుండి జీవితంలేని అభాగ్యురాలు. ఆమె రోదన సముద్ర ఘోషలా ఆయన చెవుల్ని తాకుతోంది. రవిచంద్రకి ఏ విధమైన భయం లేదమ్మా. అతను వేసే ప్రతి అడుగు ఆచితూచి గమనిస్తుంటాను. ఆమె కన్నీళ్లతో ఆయన కేసు చూసింది. దుష్టుడనేవాడు పాపం చేయడానికి, నేరం చేయడానికి భయపడ్డు బాబాయ్. తెలుసమ్మా, అందుకే నేను చెబుతున్నాను. ఈ క్షణం నుంచి నువ్వు కూడా జాగ్రత్తగా ఉండాలి అన్నాడు బద్రీనారాయణ. చిత్రాదేవి విస్మయంగా చూసింది. అవునమ్మా, కృష్ణప్రసాద్ హత్య ఎందుకు జరిగింది? ఆ హత్య వల్ల పాపారావు కలిగే లాభమేమిటి? వాటి గురించి ఆలోచిస్తే నీకు సమాధానం దొరకొచ్చు. ఆయన గంభీరంగా అంటుంటే చిత్రాదేవి అయోమయంగా ఉండిపోయింది. ఇప్పుడు నువ్వు కూడా ప్రమాదంలోనే ఉన్నావమ్మా.
బాబాయ్, ఆందోళనగా అంది చిత్రాదేవి. ఆయన మాటల్లో ఏదో నిజం ఉందనిపించింది చిత్రాదేవికి. చీకటి పడుతోంది, వెళ్ళిరామ్మా అన్నాడు. ఆమె మేలుముసుగు వేసుకుని గుర్రబగ్గి ఎక్కింది. బండి కదిలే వరకు అక్కడే నుంచున్నాడు బద్రీనారాయణ. చీకటి పడుతోంది. రవిచంద్ర ఇంకా ఇంటికి రాలేదు. ఎక్కడికెళ్లాడో? బద్రీనారాయణ స్టేషన్ వైపు బయలుదేరాడు.